ముందుగా అయితే అందరు ఎట్లున్నారు చెప్పులు, నేనైతే మంచిగానే ఉన్నా. ఇక ఒక చిన్న వంట చేసి మా పిల్లలకు పట్టుకుపోయి సప్పుడేకి ఇచ్చిన. ఇక ఇచ్చుడుతోనే వాళ్ళు ఇక తింటా ఉన్నారు. మా చిన్నోడు దాని టేస్ట్ చూసి దగ్గరికి వచ్చి మంచిగా పప్పు పెట్టి అబ్బా సూపర్ ఉందమ్మా అని అన్నాడు. ఇంతకీ ఏందనే ముచ్చట ఇక ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా. ఇక చూస్తున్నారు కదా, ఇక చిన్న చిన్నగా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ దాన్ని రౌండ్ రౌండ్ ముద్దలు చేసి ఒక ప్లేట్లో మొత్తం పరిచిన. ఆ గోమారి ఇక గిన్నెలది ఏంటిది చెప్పవా, గది తెలిస్తేనే కదా గిది వస్తుంది అని అనుకుంటున్నారా? గిది ఏంది అనేది ఇంతకు ముందుకు వీడియోలో చెప్పిన వాళ్ళ మళ్ళీ మళ్ళీ ఎప్పుడు ఎందుకు, అసలే మీరు కూడా బిజీగా ఉండి పనులు చేసుకుంటే కూడా ఎంతోమంది నా వీడియోలు చూసి నన్ను ఆదరిస్తున్నారు, మళ్ళీ డబల్ టైం ఎందుకు మీకు వేస్ట్. అందుకనే ఆ వీడియోలో చెప్పిన పిండినే ఇంకొంచెం మిగిలితే దీన్ని ఏం చేద్దాం అనుకుని ఇక ఇట్లా ఒక ఐడియా ఆలోచించుకొని చిన్న చిన్నగానైతే రౌండ్ రౌండ్ బాల్స్ అయితే చేస్తున్నా. ఒకసారి అది చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఆల్రెడీ మీరు చూసే ఉన్నారు కదా. గా పిండే ఇక్కడ దాన్ని మరీ ఎక్కువ చేయకుండా ఇట్లా చిన్న చిన్న బాల్స్ అయితే చేసిన. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసి వీడియోలని లైక్ చేసి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ఇక అటు ఇటు చేసి అయితే నా చేతులు కాలంగా కాలంగా చిన్న చిన్న బాల్స్ అయితే అయినాయి. ఇక ఇంత చిన్న పెనం పెట్టి దాని నిండా నూనె పోసి ఒక్కొక్క బాల్ అలా ఇసిరేస్తున్నా. ఎంతనా నూనె అంటే భయమే కదా, నా చేతికి చూసుకోవాలి ఎన్ని మరకలు ఉన్నాయో, అట్లా మరకలు అయితేనే ఉంటాయి, గాయాలు అయితేనే ఉంటాయి. ఆ భయానికి దవ్వ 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 వేసిన అన్ని ఒక్క దగ్గరికి వచ్చేసి జర ఫస్ట్ మూకుడు ఏంది అని అంటే అన్నీ లడ్డు లెక్క మొత్తం దగ్గరకు వచ్చి ఉన్నాయి. అరే ఇక గిట్ల కాదురా బాబు, కొంచెం దూరం దూరం వెయ్యాలి అనేసి ఇక ఇవైతే కాలని తీయని మంచిగా నూనెను అయితే కాలుస్తూ ఉన్నా. ఇక ఇంతకీ గీ పిండి ఏందని అంటారా, గదేనులా మనము అరిసెలకు కలుపుతాం కదా పిండి, గదే పిండి. కాకపోతే నేను గిల్ల మంచి టేస్ట్ ఉండాలి పిల్లగాళ్ళకు అని నేను పాలు పోసి కలిపినా అన్నమాట బియ్యం పిండిలో. ఓ గదే గిది. ఇక చూడులి మంచిగా ఎట్లా ఎర్ర కలర్లో వచ్చినాయో. ఇక దాని తర్వాత ఒక్కొక్కటి విడివిడిగా వేసిన తర్వాత రెండోది మంచిగా వచ్చింది. ఫస్ట్దేమో జర్రంతా నూనె వేడి ఎక్కువైపోయింది. ఇక టేస్ట్ అయితే అటు ఇటు ఏం పోలేదు. మంచిగా వేడి వేడిగా తీసుకొని వచ్చి నాలుగు తమలపాకులు వేసి మా పిల్లలు తీసుకుపోయి తినులు అని అనుడుతూనే ఇక బెల్లం టేస్ట్ వాళ్ళకి నచ్చింది. మళ్ళీ పైన మంచిగా కర్రు కర్రు అంటే కాలనే కదా, సంబరపడకుండా మంచిగా తిన్నారు. తక్కువ టైంలో మనం ఇంట్లో మిగిలిన దాంతో ఇట్లా ఈజీగా ఏదైనా చేయొచ్చు.